విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు సంభావ్యత చాప్టర్ నుంచి మిగతా ఇరవై ఒకటి నుంచి క్వశ్చన్స్ నేర్చుకుందాం. ముందు వీడియోలో కూడా ఒకటి నుంచి ఇరవై వరకు నేర్చుకున్నాం కదా గతంలో వచ్చినటువంటి ఎగ్జామ్స్. మరి ఈ ప్రశ్నలన్నీ గమనించినట్టయితే మీరు స్క్రీన్పై గమనిస్తున్నటువంటి పదవ తరగతికి సంబంధించినటువంటి వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ మనం చర్చించుకుంటున్నాం. ఓకే, సో ఇప్పుడు ముందుగా మనం మిగతా క్వశ్చన్స్ చూద్దాం. First question, probability of E equal to zero point zero nine. ఇచ్చినటువంటి probability probability of E equal to zero point zero nine. Then probability of not E, probability of not E in the percentage, పర్సెంటేజ్లో తెలపాలి. So we know that probability of E and probability of E not is the complementary events. Complementary events ఒకటి జరగడానికి అవకాశం ఉంటే రెండవది జరగకపోవడానికి అవకాశం, ఆ రెండింటి మొత్తం అనేది ఒకటి అవుతుంది. సో మనం ప్రాబిలిటీ ఆఫ్ not ఈ అని అడిగింది కాబట్టి నాట్ ఈని ఈ బార్ అని రాస్తాం. Formula one minus probability of E, one minus probability of E. So one minus zero point zero nine, one minus zero point zero nine subtraction చేస్తే చూడండి ఒకసారి ఇక్కడ ఇలా చేయాలి. ఇలా చేసినట్టయితే మనకి వన్ నైన్ జీరో వస్తుంది. So zero point nine one వస్తుంది. Zero point nine one zero point nine one అంటే అర్థమైంది, దాన్ని మనం ఫ్రాక్షన్ ఫామ్లో పీ బై క్యూ ఫామ్లోకి మార్చినట్టయితే నైంటీ వన్ బై హండ్రెడ్ అవుతుంది. దీన్ని మనం ఏం రాస్తామంటే ninety one percentage, ninety one percentage. చూడండి ఒక్కసారి, ఫస్ట్ ప్రాబిలిటీ ఆఫ్ ఈ ఇచ్చిండు జీరో పాయింట్ జీరో నైన్ రాసుకున్నాం. అడిగింది ప్రాబిలిటీ ఆఫ్ not ఈ అని అడిగిండు, కాదు ఈ కాదు అంటే ఈ బార్ అని రాస్తాం. Formula one minus probability of E అని రాసుకుంటాం. So one minus zero point zero nine, so zero point nine one అవుతుంది. నైంటీ వన్ బై హండ్రెడ్ రాస్తాం, నైంటీ వన్ పర్సెంటేజ్ వస్తుంది. ఓకేనా? Next question, let E and E dash E bar is the complementary events. Probability of E bar equal to zero point six five, then probability of E. E మరియు ఈ బార్లు రెండు కూడా పూరక ఘటనలో అవుతే probability of E bar is equal to ఎంత ఇచ్చిండు మనకి? ప్రాబిలిటీ ఆఫ్ ఈ బార్ ఇచ్చిండు. ఇంతకుముందు ఈ ఇచ్చిండు, ఇప్పుడు ఈ బార్ ఇచ్చిండు zero point six five. So same formula. So probability of E equal to one minus probability of E bar. So one one అంటే వన్ పాయింట్ జీరో జీరో అని రాసుకోవచ్చు, minus zero point three five. Subtraction చేస్తే sorry zero point six five రాస్తే zero point three five is the answer, zero point three five. So option C is the correct option. ఓకేనా students? Next one, Which of the following cannot be the probability of an event? ఈ కింది వాటిలో ఏది ఘటన యొక్క సంభావ్యత కాదు? Which of the following cannot be the probability of an event? So ఒక ఘటన యొక్క సంభావ్యత అనేది ఎల్లప్పుడూ కూడా సున్నా మరియు ఒకటి మధ్యలో ఉంటూ సున్నాకి సమానంగా ఉండవచ్చు, ఒకటికి సమానంగా ఉండవచ్చు అని నేర్చుకున్నాం, అంతేనా? సో ఒక్కసారి చూడండి ఎలా రాస్తుందని. ప్రాబబిలిటీ ఆఫ్ ఈ, ఒక ఘటన యొక్క సంభావ్యత ప్రాబబిలిటీ ఆఫ్ ఈ అనుకుంటే zero less than or equal to less than or equal to one అవుతుంది. ఇది మనకి ఫార్ములా. దీన్ని బేస్ చేసుకున్నప్పుడు జీరో పాయింట్ టూ, సో మనకి ఇది సున్నాకి ఒకటికి మధ్యలో ఉంటుంది కాబట్టి ఇది కాదు option. Two by five, so divide చేస్తే జీరో పాయింట్ ఫోర్ వస్తుంది, ఇది కూడా నో ప్రాబ్లం, ఇది కూడా సంభావ్యతలో ఉంటుంది. మళ్ళీ లేనటువంటిది ఏంటంటే వన్ పాయింట్ త్రీ బార్, అంటే దీని ఏం రాస్తాం, one point three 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 రాస్తాం. మోర్ దెన్ వన్ ఉంది కాబట్టి ఇది మనకు సంభావ్యత కాదు. ఏ ఘటన తీసుకున్నా సరే ఆ ఘటన యొక్క సంభావ్యత ఎప్పుడు కూడా ఒకటి కంటే పెద్దగా ఉండదు. సో మనకి సంభావ్యత కానిది అని అడిగింది కాబట్టి option D is the correct one. ఓకేనా? Probability of E equal to zero point two six, then probability of E dash. So మనకి మరి ప్రాబబిలిటీ ఆఫ్ ఈ బార్ ప్రతిసారి కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నటువంటివి one minus probability of E. So one minus probability of E అంటే మనకి one minus zero point two six subtraction చేస్తే మరి ఇక్కడ చూడండి రైట్ సైడ్ రాస్తున్నా ఈ విధంగా రాసుకుంటాం zero point two six. So bar తీసుకుంటే ఫోర్, ఇక్కడ నైన్ కాబట్టి seven zero zero point seven four. So option one is the correct option, zero point seven four. Okay, option one. Next question. So మీరు చూస్తున్నటువంటి నా యొక్క టెలిగ్రామ్ గ్రూప్స్ డిస్క్రిప్షన్లో లింకులు ఉంటాయి. సో మీరు ఏ దానికి ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో గ్రూప్లో యాడ్ కావచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్ అయితేనే ఫస్ట్ది, ఒకవేళ మీరు టెన్త్ క్లాస్ అవుతున్నట్టయితే రెండోది, అలాగే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ అవుతున్నట్టయితే మూడోది. ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ గ్రూప్లో యాడ్ కావచ్చు. ఓకే, నెక్స్ట్ది. అలాగే ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకే, అలాగే ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి ఒక్కసారి. On random selection the probability getting a composite number among the numbers from fifty one to hundred. On random one random selection the probability getting a composite number among the numbers from fifty one to hundred. Fifty one నుంచి హండ్రెడ్ వరకు ఉన్నటువంటి నెంబర్స్లోకి వెళ్ళి ఒక సంఖ్యని యాదృచ్ఛికంగా ఎన్నుకుంటే అది సంయుక్త సంఖ్య అగుటకు సంభావ్యత ఎంత? మరి ఒకసారి మనం గమనిద్దాం. ఫిఫ్టీ వన్ నుంచి హండ్రెడ్ వరకు అంటే ఇక్కడ ఏమవుతుంది, మనకి ఫిఫ్టీ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి శాంపిల్ స్పేస్లో కూడా మనకి మొత్తం పర్యాసనాల సంఖ్య యాభై అవుతుంది. మొత్తం పర్యాసనాల సంఖ్య యాభై. నెక్స్ట్ ఇది మనకి ఇప్పుడు ఎంచుకున్నటువంటి సంఖ్య ఏం కావాలి, మనకి సంయుక్త సంఖ్య కాంపోజిట్ నెంబర్ కావాలి. సో మనకి వన్ నుంచి హండ్రెడ్ వరకు ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. అలాగే వన్ నుంచి ఫిఫ్టీ వరకు ఫిఫ్టీన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. అన్నప్పుడు ఏమవుతుంది, ఫిఫ్టీ వన్ నుంచి హండ్రెడ్ వరకు మనకి ట్వంటీ సారీ టెన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. టెన్ ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయంటే మిగిలినటువంటి ఫార్టీ ఏమవుతాయి? కాంపోజిట్ నెంబర్స్ అవుతాయి, అంతేనా? Composite numbers. Okay, so composite numbers ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మనకి? ఫార్టీ కాంపోజిట్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి forty by fifty is the probability. So sorry sorry correct. So probability of composite number, తీసినటువంటి నెంబర్ కాంపోజిట్ నెంబర్ కావడానికి ఫార్టీ మనకి అనుకూలం ఉన్నాయి. మొత్తం యాభైలో కూడా ఫార్టీ ప్రైమ్ నెంబర్స్, ఇది కాంపోజిట్ నెంబర్స్ సంయుక్త సంఖ్యలో ఉంటాయి కాబట్టి ఫార్టీ బై ఫిఫ్టీ క్యాన్సిల్ చేస్తే four by five is the answer. Four by five first option is the correct option. ఓకేనా? ఎందుకంటే మొత్తం మనకి సెవెంటీ ఫోర్ కాంపోజిట్ నెంబర్స్ ఉంటాయి వన్ నుంచి హండ్రెడ్ వరకు. ఓకే, మనకి ఇక్కడ వన్ నుంచి ఫిఫ్టీ వరకు ఎన్ని ఉంటాయి చూడండి ఒకసారి. వన్ నుంచి ఫిఫ్టీ వరకు ఫిఫ్టీన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. One non prime number not composite number చేస్తే మిగిలిన థర్టీ ఫోర్ అనేటివి కాంపోజిట్ నెంబర్. ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? క్వశ్చన్ మార్చినప్పుడు ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో వన్ నుంచి ఫిఫ్టీ వరకు అడగవచ్చు. అప్పుడు ఏమవుతుంది మనకి థర్టీ ఫోర్ బై ఫిఫ్టీ వస్తుంది ఆన్సర్. ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి నోట్బుక్లో కూడా. Next question, a bag contains cards numbers eleven to thirty. బాగా అబ్జర్వ్ చేయండి, లెవెన్ టు థర్టీ వరకు ఉన్నటువంటి కార్డ్స్ ఉన్నాయి. A card is taken out the bag random. The probability that the wrong card is multiple of five five multiple of five. ఒక సంచిలో పదకొండు నుంచి ముప్పై వరకు గల కార్డులు ఉన్నాయి. అందులోకి వెళ్ళి ఒక కార్డుని తీసినట్టే యాదృచ్ఛికంగా అది సంయుక్త సంఖ్య ఒకటకు సంభావ్యత ఎంత? సంయుక్త సంఖ్య కావాలి. సో ముందుగా లెవెన్ నుంచి థర్టీ వరకు తీసుకుందాం. లెవెన్ నుంచి థర్టీ వరకు ఎన్ని ఉంటాయి మొత్తము? ట్వంటీ ఉంటాయి కార్డ్స్. ట్వంటీ కార్డ్స్ ఉంటాయి కాబట్టి నెంబర్ ఆఫ్ ఎస్ శాంపిల్ స్పేస్లో ఉన్నటువంటి మొత్తం పర్యాసనాల సంఖ్య ఇరవై. మరి ఇప్పుడు పదకొండు నుంచి ముప్పై వరకు ఐదు యొక్క గుణిజాలు multiplies of five fifteen twenty twenty five thirty నాలుగు ఉన్నాయి. So four by twenty is the option. So ఓకేనా, probability of E. So multiply of five రావడానికి అవకాశాలు నాలుగు ఉన్నాయి, మొత్తం పర్యాసనాలు ఇరవై ఉన్నాయి. సో నాలుగు ఒకట్ల నాలుగు ఐదుల ఒకటి బై ఐదు is the answer. So option one. ఓకేనా, పదకొండు నుంచి ముప్పై వరకు ఇరవై కార్డులు ఉంటాయి కాబట్టి number of S is equal twenty. ఇందులో ఐదు యొక్క గుణిజాలు ఐదు సారీ పదిహేను ఇరవై ఇరవై ఐదు ముప్పై నాలుగు ఉంటాయి కాబట్టి నాలుగు బై ఇరవై ఒకటి బై ఐదు అనేది సమాధానం అవుతుంది. Next, a bag contains six red, three black, six white balls. A ball is selected at random from a bag. What is the probability that the selected ball is not red? Selected ball is not red. Red కాకూడదు. సో రెడ్గా మనకు మొత్తం ఇప్పుడు చూడండి ఒక్కసారి. ఫస్ట్ అయితే రెడ్ బాల్స్ సిక్స్ ఉన్నాయి, బ్లాక్ బాల్స్ త్రీ ఉన్నాయి, వైట్ బాల్స్ కూడా సిక్స్ ఉన్నాయి. Total number of balls is fifteen. ఓకేనా, టోటల్ బాల్స్ is fifteen. ఇప్పుడు ఈ బ్యాగులకి వెళ్ళి యాదృచ్ఛికంగా ఒక బాల్ని తీయాలి. ఓకే, ర్యాండమ్గా ఒక బాల్ తీస్తే అది ఏం కావాలి? Not red. Not red means that ball is blue, black or white. Black or white any ఏదైనా కావచ్చు, రెడ్ మాత్రం కాకూడదు. కాబట్టి not red అంటే black or white. Black or white అంటే ఎన్ని చాయిసెస్ ఉన్నాయి? త్రీ ప్లస్ సిక్స్ నైన్ ఉన్నాయి. కాబట్టి probability of not red రెడ్ కానటువంటిది, ఎరుపు రంగు కానటువంటి బాల్ అంటే తెలుపుది కావచ్చు, నలుపుది కావచ్చు. సో తెలుపువి ఆరు ఉన్నాయి, బ్లాక్ నలుపువి మూడు ఉన్నాయి. కాబట్టి ఆరు ప్లస్ మూడు తొమ్మిది, తొమ్మిది బై పదిహేను is answer. మళ్ళీ తొమ్మిది బై పదిహేను ఉందా ఆప్షన్? లేదు, కాబట్టి క్యాన్సల్. మూడు మూడుల మూడు ఐదుల, సో మూడు బై ఐదు అనేది సమాధానం అవుతుంది. A option A is the correct option. ఓకేనా? మరొకసారి చూడండి, ఒక బ్యాగ్లో సంచిలో ఆరు ఎరుపు రంగు, మూడు నలుపు రంగు, తెలుపు రంగు ఆరు, మొత్తం పదిహేను బాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు యాదృచ్ఛికంగా ఒక బాల్ తీస్తే అది ఎరుపు రంగు కాంది, not red అంటే వైట్ ఆర్ బ్లాక్ ఏదైనా కావచ్చు, రెడ్ మాత్రం కాకూడదు. సో రెడ్ మాత్రం కాకూడదు కాబట్టి మనకి బ్లాక్ are white అన్నప్పుడు నైన్ చాయిసెస్ ఉన్నాయి అనుకూలం. తొమ్మిది బై పదిహేను ఆన్సర్ అవుతుంది. క్యాన్సిల్ చేస్తే three by five. Rama and Reshma are playing a chess game. If the probability of Rama winning is zero point five two, then the probability of winning chess game by Reshma. So Rama Reshma ఇద్దరు కూడా ఫ్రెండ్స్, వీరిద్దరు కూడా చెస్ గేమ్ ఆడుతున్నారు. మరి రామ గెలవడానికి ఛాయిస్ ఎంత ఉందంటే ఫర్ ఇక్కడ probability of Rama probability of Rama అనుకుందాం zero point five two. So ఇప్పుడు రేష్మ గెలవడానికి సంభావ్యత ఎంత? రామ మరియు రేష్మాలు చెస్ ఆడుతున్నారు. రామ గెలుపుటకు సంభావ్యత జీరో పాయింట్ ఫైవ్ టూ అయితే రేష్మ గెలిచే సంభావ్యత ఎంత? సో ఇక్కడ రేష్మ గెలవాలంటే ఏం కావాలి? రామ ఓడిపోవాలి. సో అంతే కదా, రేష్మ గెలవాలి అంటే రామ ఓడిపోవాలి. సో రేష్మ, ఇప్పుడు మనకు కావాల్సింది రేష్మ గెలిచే సంభావ్యత కాబట్టి మనకేం కావాలి? ప్రాబిలిటీ ఆఫ్ రామ ఓడిపోవడం. ఓడిపోవడం అనేదాన్ని ఇట్లా బార్ తీసుకుందాం. అంటే ఇది ఎట్లా వస్తుంది? One minus probability of Rama గెలవడం సంభావ్యత, కాబట్టి one minus zero point five two. So subtraction చేస్తే zero point four eight answer. So option C. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ రేష్మ గెలవాలంటే రామ ఓడిపోవాలి. ఓడిపోవడం అనేది ఏంటిది? గెలుపుకు వ్యతిరేకం, వ్యతిరేకం కాబట్టి బార్ గీసుకుంటాం. సో ఇది ఏమొస్తుంది? One minus probability of Rama గెలవడం, so zero point five two, subtraction చేస్తే zero point four eight is the answer. Next ఇది the probability of getting a total of thirteen when two dice are thrown at the same time. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు అయితే వాటిపై చుక్కల మొత్తం పదమూడు ఒకటకు సంభావ్యత ఎంత? చూడండి, రెండు పాచికలను ఒకేసారి దొర్లిద్దాం, మొత్తం పర్యవసానాలు ఎన్ని వస్తాయి? Six square equal to thirty six వస్తాయి. ఓకేనా? ఇది మొత్తం నెంబర్ ఆఫ్ ఎస్ అవుతుంది. ఇప్పుడు ఆ రెండింటి పైన చుక్కలు మొత్తం ఎంత కావాలి? పదమూడు కావాలి. సో మనకి ఒక పాచిక పైన సిక్స్ ఉంటుంది గరిష్టంగా, ఇంకో పాచిక పైన కూడా సిక్స్ ఉంటుంది. సిక్స్ ప్లస్ సిక్స్ ఎంత? ట్వెల్వ్. గరిష్టంగా పన్నెండు మాత్రమే వస్తుంది, పదమూడు వస్తుందా? రాదు. రాదు కాబట్టి ఇది ఏమవుతుంది? ఇంపాసిబుల్ ఈవెంట్, అసాధ్య ఘటన అవుతుంది. ఎందుకంటే ఏ రెండు పాచికలను దొర్లించినప్పుడు ఒకేసారి దొర్లించినప్పుడు ఆ రెండింటి పైన చుక్కలు మొత్తం ఎప్పుడు కూడా పదమూడు రాదు. రాదు కాబట్టి ఇంపాసిబుల్ ఈవెంట్, అసాధ్య ఘటన. అసాధ్య ఘటన యొక్క సంభావ్యత అనేది సున్నాకి సమానం. So B option is the correct option. ఓకేనా? అసాధ్య ఘటన యొక్క సంభావ్యత సున్నా.
Next, the probability of getting score greater than nine solve added together one on faces of two dice rolled at a time. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు వాటిపై మొత్తము తొమ్మిది కంటే ఎక్కువ అగుటకు సంభావ్యత ఎంత? చూడండి, the probability of getting score greater than nine solve added together on faces of two dice rolled at a one time. So ఇంతకుముందు మాదిరి ఏముంది question, number of S is equal to రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు మొత్తం పర్యవసానాలు six square is equal to thirty six అవుతుంది. ఇప్పుడు చుక్కల మొత్తం ఎంత కావాలి? తొమ్మిది కంటే ఎక్కువ, తొమ్మిది కూడా కాదు, తొమ్మిది కంటే ఎక్కువ అంటే పది కానీ పదకొండు కానీ పన్నెండు కానీ. పది రావడానికి అవకాశాలు ఏమేమి ఉన్నాయి? ఫస్ట్ది four six five five six four. Eleven రావడానికి రెండో అవకాశాలు ఫైవ్ సిక్స్ సిక్స్ ఫైవ్. పన్నెండు రావడానికి సిక్స్ సిక్స్. ఓకేనా, ఇవి మాత్రమే పాసిబుల్ అవుతాయి. సో ఎన్ని ఉన్నాయి? పది రావడానికి one two three four five six. So option probability of more than nine. ఓకేనా, మోర్ దెన్ నైన్. అనుకూలము ఆరు, ఇది కూడా కాబట్టి ఆరు బై ముప్పై ఆరు, ఆరు ఒకట్ల ఆరు ఆరుల, one by six is the answer. ఓకేనా, తొమ్మిది కంటే ఎక్కువ రావడానికి పది రావచ్చు, పదకొండు రావచ్చు, పన్నెండు రావచ్చు. పది రావడానికి four six five five six four, eleven రావడానికి five six six five, twelve రావడానికి six six. So total six అనుకూలం ఉన్నాయి, మొత్తం ముప్పై ఆరు. సిక్స్ బై థర్టీ సిక్స్ అంటే one by six is the answer. So B option is the correct option. Next thirty one question. A box contains twelve balls out of which are X are black. If six more black are put in the box, the probability of drawing a black ball now is double what it before. The value of X. ఒక పన్నె ఒక పెట్టెలో పన్నెండు బంతుల్లో ఎక్స్ బంతులు గలవు. ఈ పెట్టెలో ఇంకా ఆరు బంతులను ఉంచిన నలుపు రంగు బంతి తీయు ఘటన సంభావ్యత రెట్టింపు అగును, అయినా ఎక్స్ విలువ ఎంత? మరి ఇప్పుడు ఒకసారి చూడండి, ఫస్ట్ ఎన్ని ఉన్నాయి బంతులు? బ్లాక్. ఇక్కడ మిగతా కలర్ గురించి ఏం చెప్పలేదు. బంతులు నలుపు బంతులు, నలుపు బంతులు ఫస్ట్ ఎక్స్ ఉన్నాయి, ఫస్ట్ ఎక్స్ ఉన్నాయి. మొత్తం బంతులు ఎన్ని ఇచ్చిండు? పన్నెండు ఇచ్చిండు. పన్నెండు బంతుల్లో కూడా మనకి ఎక్స్ బంతులు నలుపు ఉన్నాయి. కాబట్టి ప్రాబిలిటీ ఆఫ్ నలుపు బంతి, నలుపు బంతి తీయు సంభావ్యత ఎంత అంటే ఎక్స్ బై ట్వెల్వ్ అవుతుంది, ఎక్స్ బై ట్వెల్వ్. ఇప్పుడు ఏం చేస్తున్నాడు నెక్స్ట్ సార్ అంటే నలుపు బంతులను ఇంకొక ఆరు తీసుకొచ్చి ఉంచుతున్నాడు. నలుపు బంతులు ఇప్పుడు ఏమవుతున్నాయి? ఎక్స్ ప్లస్ సిక్స్ అవుతున్నాయి. మళ్ళీ మొత్తం బంతులు ఎంత ఉన్నాయి అంటున్నాయి అంటే డబల్ అంటే సారీ ట్వెల్వ్ ఫస్ట్ ఉన్నాయి, ఫస్ట్ ఇప్పుడు సిక్స్ వచ్చినాయి, మొత్తం బంతులు ఇప్పుడు పద్దెనిమిది అయినాయి. ఓకేనా, ఫస్ట్ నలుపు ఏమో ఎక్స్ ఉన్నాయి, రెండవసారి ఎక్స్ ప్లస్ సిక్స్, ఫస్ట్ మొత్తం పన్నెండు ఉన్నాయి, ఇప్పుడు పద్దెనిమిది అయినాయి. ఫస్ట్ సారి నలుపు బంతి యొక్క సంభావ్యత ఎక్స్ బై ట్వెల్వ్ అయింది. మరి ఇప్పుడు ఏమవుతుంది? ప్రాబబిలిటీ ఆఫ్ నలుపు బంతి, అంటే ఫస్ట్ ఎక్స్ ఉంది, x plus six by eighteen, x plus six by eighteen అవుతుంది. ఓకేనా? మరి ఏం చెప్తున్నాడు మనకి? Now is double of what it's before, before ఉన్నదానికి డబల్ అంటున్నాడు. సో ఈ బంతి యొక్క రెండవసారి ఉన్నటువంటి దాని యొక్క సంభావ్యత మొదటి దానికి డబల్, కాబట్టి x by x plus six by eighteen equal to two times of x by twelve ఇది. ఓకేనా? X plus six by eighteen equal to two x by twelve. Okay, so ఇప్పుడు క్యాన్సిల్ చేద్దాం. రెండు ఒకట్ల రెండు ఆర్ల ఆరు ఒకట్ల ఆరు మూడుల క్యాన్సిల్ చేసినాం. ఇప్పుడు ఏమేముంది? న్యూమరేటర్ ఎక్స్ ప్లస్ సిక్స్ ఉంది, డినామినేటర్లో త్రీ డివైడ్ చేస్తుంది, రైట్ సైడ్ వస్తే multiply three into x, three into x, six is equal to three x minus x అవుతుంది, అంటే టూ ఎక్స్ అవుతుంది. సో టూ ఎక్స్ అయితే మనకి two x is equal to six కాబట్టి x is equal to six by two, అంటే x is equal to three, x is equal to three. Okay, option correct అవుతుంది. ఓకే, చూడండి మొత్తం నలుపు బంతులు ఫస్ట్ ఎక్స్ అనుకుని ఇచ్చిండు, మొత్తం బంతులు పన్నెండు అవుతాయి, మరి ఎక్స్ బై ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు సిక్స్ కలిపితే ఎక్స్ ప్లస్ సిక్స్ పద్దెనిమిది అవుతాయి. So x plus six by eighteen, మరి ఇది సెకండ్ సారి సంభావ్యత. కండిషన్ ఏమి ఇచ్చిందంటే సెకండ్ సారి వచ్చిన సంభావ్యత మొదటి దానికి రెట్టింపు, కాబట్టి టూ ఎక్స్ బై ట్వెల్వ్ రాస్తాం. టూ వన్ జా టూ సిక్స్ జా క్యాన్సల్, సిక్స్ వన్ జా సిక్స్ త్రీ జా cancel, x plus six is equal to three x, six is equal to three x minus x, two x, x is equal to three అవుతుంది. దీన్ని ఇంకా ఎలా చేయొచ్చు అంటే మనకి ఒకవేళ ఇట్లా సాల్వ్ చేయడానికి రాకపోతే ఎంట్రన్స్ కాబట్టి ఎలా చేయొచ్చు, ఫస్ట్ ఫైవ్ అనుకుందాం. ఆప్షన్ ఫైవ్ అనుకుంటే five by twelve is the first one సంభావ్యత. ఐదు నలుపు బంతులు ఉన్నాయంటే ఐదు బై పన్నెండు. ఇప్పుడు పదకొండు కలుపుతున్నాం, ఐదు ఆరు కలుపుతున్నాం, పదకొండు బై పద్దెనిమిది అవుతుంది. డబల్ అవుతుందా? ఐదుకి డబల్ పది అవుతుంది, కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ ఇది ఇప్పుడు నాలుగు, నాలుగు బై పన్నెండు, ఇప్పుడు ఆరు కలుపుతున్నాం, పది బై పద్దెనిమిది. సో క్యాన్సల్ చేద్దాం, డబల్ కావాలి, ఎయిట్ బై, సో రెండు రెండుల రెండు ఆరుల, రెండుకి డబల్ ఎంత? నాలుగు, నాలుగు బై పన్నెండు. ఓకే, ఇది కూడా క్యాన్సిల్ చేద్దాం, రెండు ఐదుల రెండు ఆరుల రెండు తొమ్మిదిల. మరి ఒక్కసారి చూడండి, రెండు ఒకట్ల రెండు మూడుల, వన్ బై త్రీ వచ్చింది. వన్ బై త్రీకి డబల్ ఎంత? టూ బై త్రీ, కానీ ఎంత ఉంది? ఫైవ్ బై నైన్ ఉంది, కాబట్టి ఇది కూడా కాదు. Next three, so first three అనుకుంటే three by twelve, three by twelve అంటే వన్ బై ఫోర్. నెక్స్ట్ దానికి ఏంది? నైన్ కలప సిక్స్ కలపాలి, nine by eighteen, nine by eighteen అంటే నైన్ వన్ జా నైన్ టూ జా one by two. So one by two అంటే two by four, one by ఫోర్కి double two by four, two by four అంటే వన్ బై టూ. సో ఇది కరెక్ట్ అవుతుంది. ఇట్లా కూడా చెక్ చేసుకోవచ్చు. Okay, from the fifty cards numbered from one to fifty, a card is drawn at random. Probability that the number on the card is divisible by eight. ఒకటి నుండి యాభై వరకు గల సంఖ్యల నుండి యాదృచ్ఛికంగా ఒక కార్డుని తీసినట్టయితే అది ఎనిమిది చేత భాగించబడగల సంభావ్యత ఎంత?
చూడండి, ఇప్పుడు number of S sample space కూడా ఉన్నటువంటి మొత్తం కార్డులు యాభై. సో యాభై కార్డులు ఉండి ఒకటి నుంచి యాభై వరకు యాభై కార్డ్స్ ఉన్నాయి. ఇందులోకి వెళ్ళి ఏం చేయాలి? ఒక కార్డుని యాదృచ్ఛికంగా తీయాలి. తీస్తే ఏం కావాలి? అది ఎనిమిది యొక్క ఎనిమిది చేత భాగించబడాలి. ఎనిమిది చేత భాగించబడడం అంటే ఏంది? ఎనిమిది యొక్క గుణిజం. డివిజబుల్ బై ఎయిట్ అంటే ఎయిట్ మల్టిప్లైస్. ఎయిట్ మల్టిప్లైస్ అంటే ఎయిట్ సిక్స్టీన్ ఇలా ఎన్ని వస్తాయి? ఫార్టీ ఎయిట్ వరకు సిక్స్ వస్తాయి. Eight six forty eight. So eight seven fifty six కాబట్టి సిక్స్ మాత్రమే వస్తాయి. కాబట్టి ఇది ఏమవుతుంది? Number of E equal to six అంటే ఎనిమిది చేత భాగించబడే యాభై లోపు ఉన్నటువంటి సంఖ్యలు ఆరు. So probability of eight divisible by eight, eight చేత డివిజిబుల్ అయ్యేటువంటి నెంబర్స్ సిక్స్ బై ఫిఫ్టీ. మరి సిక్స్ బై ఫిఫ్టీ క్యాన్సిల్ చేయండి, రెండు మూడుల రెండు ఇరవై ఐదుల. సో మూడు బై ఇరవై ఐదు అనేది ఆన్సర్ అవుతుంది, మూడు బై ఇరవై ఐదు. Okay, next question. If a dice is rolled then the probability of getting an even number. ఒక పాచికను దొర్లించినప్పుడు సరి సంఖ్య వచ్చే ఘటన సంభావ్యత. మరి సరి సంఖ్య ఎప్పుడు వస్తుంది చూడండి. సరి సంఖ్య ఎన్ని ఉంటాయి? ఫస్ట్ పాచికను దొర్లించినప్పుడు మొత్తం ఎన్ని ఉంటాయి మనకి? One two two three four five six, మొత్తం సిక్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి పాచికను దొర్లించినాం కాబట్టి మనకి ఇక్కడ వచ్చేటటువంటి ఘటనలు number of E S, number of S is equal to six అవుతాయి. Number of E is equal to E అంటే ఈవెన్ నెంబర్ ఏమేమి ఉన్నాయి? టూ ఫోర్ సిక్స్ కాబట్టి త్రీ ఉన్నాయి. కాబట్టి probability of even number is equal to three by six. Three by six అంటే వన్ బై టూ అవుతుంది, one by two. Next thirty fourth question. A ball is drawn from a bag containing three red, four blue, three green balls. What is the probability that is a ball that is drawn at random is not blue? A ball is drawn from a bag containing three red balls ఉన్నాయి, ఫోర్ బ్లూ బాల్స్ ఉన్నాయి, త్రీ గ్రీన్ బాల్స్ ఉన్నాయి. సో టోటల్ బాల్స్ ఏమేమి ఉన్నాయి చూడండి. రెడ్ ఏమో త్రీ, బ్లూ ఏమో ఫోర్, గ్రీన్ ఏమో త్రీ, టోటల్ టెన్ ఉన్నాయి. ఇప్పుడు టోటల్ బాల్స్ టెన్ ఉన్నాయి. ఇప్పుడు ఒక బాల్ని ర్యాండమ్గా తీసుకున్నట్టయితే ఏం కావాలి? అది not blue అంటే బ్లూ కలర్ కాకూడదు. బ్లూ కాకూడదు అంటే ఏమవుతుంది? రెడ్ అయినా కావచ్చు, గ్రీన్ అయినా కావచ్చు. కాబట్టి ప్రాబిలిటీ ఆఫ్ not blue, నలు నీలం రంగు కానటువంటిది ఆరు బై పది, రెండు మూడుల రెండు ఐదుల, మూడు బై ఐదు సమాధానం అవుతుంది. ఓకేనా, మూడు బై ఐదు. చూడండి, రెడ్ బాల్స్ మూడు, బ్లూ బాల్స్ నాలుగు, గ్రీన్ బాల్స్ మూడు, మొత్తం పది బాల్స్ ఉన్నాయి. ఇప్పుడు not blue, నీలం రంగు కాంది అంటే రెడ్ అయినా కావచ్చు, గ్రీన్ అయినా కావచ్చు, ఆకుపచ్చ కావచ్చు. సో ఆరు బై పది, రెండు మూడుల రెండు ఐదుల, సో మూడు బై ఐదు సమాధానం.
Next, when two fair dice are thrown simultaneously, what is the probability that first die will show more value than other? రెండు పాచికలను ఒకేసారి దొర్లించినట్టయితే మొదటి పాచికపై సంఖ్య రెండవ పాచికపై సంఖ్య కంటే పెద్దది అగు ఘటన సంభావ్యత ఎంత? రెండు పాచికలను ఒకేసారి దొర్లించినాము, మొదటి పాచికపై సంఖ్య రెండవ పాచికపై సంఖ్య కంటే పెద్దది అగు ఘటన సంభావ్యత చూద్దాం. మరి రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు వాటిపైన ఉన్నటువంటి మొత్తం పర్యాసనాల సంఖ్య సిక్స్ స్క్వేర్ థర్టీ సిక్స్ అవుతున్నాయి. ఇప్పుడు మొదటి పాచిక పైన సంఖ్య రెండవ పాచిక పైన సంఖ్య కంటే పెద్దది ఉండాలి. సో మొదటి పాచిక పైన వన్ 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 టూ ఇలా రాసినాం అనుకోండి, మొదటి పాచిక సమానంగా ఉంది, ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి ఇది రాదు. నెక్స్ట్ ఏమొస్తుంది? రెండు ఒకటి రెండు ఒకటి. నెక్స్ట్ రెండు రెండు కూడా రాదు. నెక్స్ట్ మూడు ఒకటి మూడు రెండు. నెక్స్ట్ ఇది నాలుగు ఒకటి నాలుగు రెండు నాలుగు మూడు, ఐదు ఒకటి ఐదు రెండు ఐదు మూడు ఐదు నాలుగు, ఆరు ఒకటి ఆరు రెండు ఆరు మూడు ఆరు నాలుగు ఆరు ఐదు. మొదటి పాచిక పైన సంఖ్య రెండో పాచిక కంటే పెద్దగా ఉండాలి. సో ఉండేటట్టు ఏమేమి రాసినాం ఇప్పుడు? సో రెండు ఒకటి ఫస్ట్ది, దీంట్లో రెండు వచ్చినాయి, మూడు నాలుగు ఐదు వచ్చినాయి. సో యాడ్ చేయండి, one three six ten fifteen. So అనుకూలం number of E is equal to fifteen వచ్చినాయి, ఎందుకంటే మొదటి పాచిక పైన ఉన్నటువంటి సంఖ్య రెండో పాచికపై సంఖ్య కంటే పెద్దది ఇక్కడ. సో ఫిఫ్టీన్ ఉన్నాయి కాబట్టి probability of E equal to అనుకూలం పదిహేను, మొత్తం ముప్పై ఆరు, పదిహేను బై ముప్పై ఆరు. సో క్యాన్సల్ చేస్తే మూడు ఐదుల మూడు పన్నెండుల ఐదు బై పన్నెండు సమాధానం, ఐదు బై పన్నెండు. Okay, next thirty sixth question. Two dice are thrown at a time, then find the probability the difference of the numbers shown on the dice is. Two dice are thrown at a time, then find the probability the difference of the number shown on the dice is. రెండు పాచికలను ఒకేసారి దొర్లించిన వాటిపై చుక్కల భేదం ఒకటి అగు సంభావ్యత. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు వాటిపై చుక్కల భేదం ఒకటి అగుటకు సంభావ్యత. సో రెండు పాచికలు తీసుకున్నాం, మరి రెండు పాచికలు దొర్లించినప్పుడు మొత్తం పర్యాసనాల సంఖ్య six square is equal to thirty six అవుతుంది. ఇప్పుడు మరి ఆ రెండింటి మధ్యలో భేదం ఎంత ఉండాలి? ఒకటి ఉండాలి. ఒకటి ఉండటానికి అవకాశం ఏమేమి ఉన్నాయి చూడండి. వన్ టూ, ఓకేనా, వన్ టూ ఉంది, టూ వన్ ఉంది. నెక్స్ట్ ఇది two three, three two, three four, four three, four five, five four, తర్వాత ఫైవ్ సిక్స్ సిక్స్ ఫైవ్ ఇవి వస్తాయి. డిఫరెన్స్ ఉండడానికి అవకాశం ఉన్నటువంటి వన్ టూకి టూ వన్, టూ త్రీకి త్రీ టూ, త్రీ ఫోర్కి ఫోర్ త్రీ, ఫోర్ ఫైవ్కి ఫైవ్ ఫోర్, ఫైవ్ సిక్స్కి సిక్స్ ఫైవ్. ఎందుకంటే కాన్సిక్వెంటివ్ నెంబర్స్ మనకి ఏమవుతాయి, డిఫరెన్స్ వన్ ఉంటుంది. సో ఎన్ని ఉన్నాయి అనుకూలము, టెన్ ఉన్నాయి. కాబట్టి number of A is equal to ten అవుతుంది. ఇప్పుడు probability of E is equal to difference ఒకటి అయ్యేటటువంటి సంభావ్యత, ఘటనకు సంభావ్యత probability of E equal to ten by thirty six. Ten by thirty six అంటే టూ ఫైవ్ జా టూ ఎయిటీన్ జా. So five by eighteen is the answer. ఓకేనా? సో ఫైవ్ బై ఎయిటీన్ అంటే B option is the correct option. B option, option B is the correct one. Next last question in this video. A card is drawn from a well shuffled deck of cards. What is the probability of getting a jack of hearts? So a card is drawn from well shuffled deck of cards అంటే ఒక పేకముక్క కట్టల నుంచి హృదయాకారం ఉన్నటువంటి జాకీ తీయడం సంభావ్యత ఎంత? క్వశ్చన్ బాగా చూడండి. హృదయార హృదయాకారపు జాకీ. మరి మనకి మొత్తం కార్డ్స్ ఎన్ని ఉంటాయి? ఫిఫ్టీ టూ ఉంటాయి. కాబట్టి number of S is equal fifty two. Okay, total number of cards is fifty two. In this one first one is spades, clovers, hearts, diamonds, four rows ఉంటాయి. అలాగే మనకి థర్టీన్ కాలమ్స్ ఉంటాయి. థర్టీన్ కాలం లోపల last one is the king, queen, jack. This one is the jack. From left right to left third row column is the jack. Jack ఎన్ని ఉంటాయి కార్డ్స్? ఫోర్ కార్డ్స్ ఉంటాయి. Two black, two red colour ఉంటాయి. ఇక్కడ ఏం చెప్పలేదు. అయితే ఇక్కడ మన క్వశ్చన్ ఏంది? Jack of hearts. Jack of hearts అంటే ఇప్పుడు చూడండి, ఇది హార్ట్ లైన్, ఇదేమో హార్ట్స్, ఇదేమో జాకీ. హార్ట్ అండ్ జాకీ ఉన్నటువంటిది ఓన్లీ వన్నే కాబట్టి వన్ వాజ్ the అదేది మనకి favourable outcome, number of E. So probability of jack of heart, only jack అయితేనేమో మనకి ఫోర్ ఉంటాయి, ఓన్లీ హార్ట్స్ అయితేనేమో థర్టీన్ ఉంటాయి. కానీ ఇక్కడ జాక్ ఆఫ్ హార్ట్ అనేది ఓన్లీ వన్నే ఉంటుంది. One by fifty two is the answer, one by fifty two. So C is the correct option, C is the correct option. ఓకేనా? Next, like, share and subscribe my YouTube channel.